తెలుసు పేగు పేగు నాతో కలిసి నా నెత్తురి నీకే పెంచి పెంచా పెంచా నాకై రాక్షసులా.
అత్యాచారం చేసినోని ఊరి తీయాలి, మెడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేదంతా లోకం మొత్తం వినపడాలి. మీ చెల్లి కోసం ఏ రోజైనా నిలబడాలి. నేను పాడేది పాటనే కాదు, చిన్నారి మాటలే ఇవి. కన్నులు కల్లార తడి కాపాడేదెవరు మరి? అమ్మాయిల వాకిళ్ళలోనే సంకెళ్ళు బంధించి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంగా మారేనే పడి. మమ్మీ నువ్వు ఇంట్లో వదిలేసి వెళితే, అంకల్ నా చెయ్యి పట్టి మీద మీద పడితే, ఏమని చెప్పను నేను, ఎవరికి చెప్పను నేను? మీరే మీరే నేర్పించారు పెద్దోళ్ళు దేవుళ్ళు అని. ఎందుకు మమ్మీ పుట్టించాడు డాడీ నన్ను అస్సలు? వినాలనుకున్న నేను చందమామ కథలు, ఆడపిల్ల బాధలన్నీ చెప్పుకునే బదులు పుట్టగానే చంపేస్తుంటే తప్పుతుండే ఉసురు. చిన్న బట్టలు వేసుకుంటే చంపేయాలా? ఇంకెన్ని రోజులు దాచుకుంటా ప్రాణం ఇలా? నేను చదువుకోవాలా లేదా బడికెళ్ళాలా? న్యూస్ పేపర్ మెన్ స్టోరీ అయిపోయా నివాళ.
చిరునవ్వులతో కాలం గడపాల్సిన చిన్నారి.
Good evening, everyone. My name is A. Priyanka. Today we are celebrating National Girl Child Day. The objectives behind this important day to increase the consciousness of the people and to change the mindset of the people, to increase consciousness of the people and to provide equal rights and values for girls. Today our plan is to generate mainly awareness on girls' education. Thank you for giving this opportunity from Shashi, Shashi Miss.
Good evening everyone. ఈ రోజు మనందరికీ తెలిసిందే నేషనల్ గర్ల్ చైల్డ్ డే. మొన్న మనం రీసెంట్గా చూసినట్లయితే కోల్కతాలో డాక్టర్ని రేప్ చేసి చంపేశారు. అది మన అందరికీ తెలిసిందే. ఆ చివరి క్షణంలో కూడా తను అలా పోరాడిందంటే చాలా గ్రేట్. నిర్భయ కేసులో కూడా అలాగే తన చివరి క్షణంలో కూడా పో పోరాడింది. గర్ల్స్ అందరూ భయపడకుండా ఉండాలి. గర్ల్స్ని చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు. గర్ల్స్ తక్కువ గర్ల్స్ని తక్కువ అంచనా వేయకండి. గర్ల్స్ తలుచుకుంటే ఏదే ఏమైనా చేయగలరు. బాయ్స్ ఏదో చేసేస్తారు అనుకుంటున్నారు, కానీ గర్ల్స్ తలుచుకుంటే చేయగలరు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనకి అందరికీ తెలిసిందే the significance of this day. మనకి టూ థౌజండ్ ఎయిట్లో మన Indian government Ministry of Women and Child వాళ్ళు ఫస్ట్ టైం మన ఈ బేటీ బచావో బేటీ పడావో అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. నేషనల్ గర్ల్ చైల్డ్ డే కూడా అక్కడ నుంచే ఇనిషియేట్ అయ్యింది. సో మనకి అందరికీ తెలుసు, ప్రత్యేకించి గర్ల్ చైల్డ్ డే అని ఎందుకు పెట్టారు అని అంటే, ఈ మధ్యకాలంలో మనం చూసినప్పుడు మరి గర్ల్స్కి బాయ్స్కి చాలా ఇన్ఈక్వాలిటీస్ పెడుతున్నారు, అంటే సమానంగా ఎక్కడ చూడట్లేదు అనమాట. సో అందుకనే ఇలాంటి ఒక రైట్స్, గర్ల్స్ కూడా వాళ్ళ రైట్స్ ఉన్నాయి, వాళ్ళ వాల్యూ కూడా అందరికీ తెలియాలి, సొసైటీలో అందరికీ తెలియాలి అని చెప్పేసి మనకి ఇలాంటి నేషనల్ గర్ల్ చైల్డ్ డే అనేది టూ థౌజండ్ ఎయిట్లో తీసుకొచ్చారు. సో దీన్ని బట్టి సొసైటీకి మన ట్యూషన్ తరపు నుంచి, మన శశి ట్యూషన్ తరపు నుంచి మరి స్టూడెంట్స్కి ఎందుకు ఇలాంటి ఒక చిన్న ఈవెంట్ ఎందుకు ఆ, తయారు చేయించామంటే, ప్రిపేర్ చేయించామంటే, మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు ఈ విషయాన్ని స్ప్రెడ్ చేయడానికి. ఏ విషయం అంటే గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా సమానమే. ఇప్పుడు ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం కదండి, బాయ్స్ ఉన్నప్పుడు వాళ్ళకి బాగా చదివిస్తూ ఉంటారు బాయ్స్ని, గర్ల్స్ని ఉన్నప్పుడు వాళ్ళని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తూ ఉంటారు, బాయ్స్నేమో ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తారు కొంతమంది తల్లిదండ్రులు. అందరూ అని కాదు కానీ ఈ విషయంగా అంటే ఇలాగే ఇంకా ఏమైనా వేరే వేరే తేడాలు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా పేరెంట్స్ వాళ్ళ ఆ, వాళ్ళ బ్రెయిన్స్లో నుంచి అలాంటివి తీసేసి, ఒకప్పుడు జాబ్ అనగానే ఓన్లీ అబ్బాయిలు చేసేవారు, అమ్మాయిలు చేసే ఆ, చేసేవారు కాదు, చేయకూడదు అన్నట్టు ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదండి, చాలా డేస్ మారిపోయాయి. సో అన్ని జాబ్స్, ఒకప్పుడు ఆర్మీ జాబ్ అంటే అబ్బాయిలే చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు అమ్మాయిలు కూడా చేస్తున్నారు. పోలీస్ జాబ్ అంటే ఒకప్పుడు అబ్బాయిలే ఉండేవారు, కానీ ఇప్పుడు లేడీస్ కూడా దాంట్లో చేస్తున్నారు. కాబట్టి దానికోసం చిన్నప్పటి నుంచి ఆడపిల్లలు చిన్నప్పటి నుంచి వాళ్ళకి కంప్లీట్ సపోర్ట్ స్కూల్ నుంచి కానీ అలాగే వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి కానీ వాళ్ళకి రిసీవ్ అవ్వాలి. దాన్ని బట్టి ఇప్పుడు మనం చెప్పారు కదండి, స్టూడెంట్స్ చెప్పారు, ఆడపిల్లని ఇప్పుడు చదివిస్తే పెద్ద అయిన తర్వాత తనే వాళ్ళందరినీ, కుటుంబం అందరినీ కూడా పోషించగలుగుతుంది. దాని ద్వా- దాన్ని బట్టి ఒక తల్లి, ఒక సిస్టర్, ఒక వైఫ్, ఒక సిస్టర్, ఒక మదర్, ఇవన్నీ కూడా మనం గర్ల్స్ లా క్వాలిటీని చూస్తాం కదండి. కాబట్టి గర్ల్ లేకపోతే ఫ్యూచర్ లేదండి. There is no future. Safe save girl, save future. Thank you.